ఇవ్వద్దు కాంట్రాక్టర్లకు మా పనులు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అయ్యా మంత్రి గారు, కొట్టొద్దు కొట్టొద్దు మా కడుపుల్ని. బాబు మంత్రి గారు, కొట్టొద్దు కొట్టొద్దు మా కడుపుల్ని. మార్చొద్దు మార్చొద్దు కాంట్రాక్టర్ కింద బానిసలుగా. మార్చొద్దు మార్చొద్దు కాంట్రాక్టర్ కింద బానిసలుగా. మార్చొద్దు మార్చొద్దు కాంట్రాక్టర్ కింద బానిసలుగా. CITU, CITU. ఇవ్వద్దు ఇవ్వద్దు మా పనులు కాంట్రాక్టర్లకి. ఇవ్వద్దు ఇవ్వద్దు మా పనులు కాంట్రాక్టర్లకి. ఈ చెట్టు ఏదో అడ్డం ఉన్నట్టుంది బాబు, నువ్వెందుకమ్మా? కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆపాలి కాంట్రాక్టర్లకు ఇచ్చే చర్యలను, ఆపాలి కాంట్రాక్టర్లకు ఇచ్చే చర్యలను, కార్మికుల పనులను కాంట్రాక్టర్లకు ఇచ్చే చర్యలను. కొట్టొద్దు కొట్టొద్దు మా కడుపుల్ని.
నెల్లూరు నగరంలో మున్సిపల్ కార్మికులు ఎన్నో ఏళ్లగా ఈ నెల్లూరు నగరాన్ని సుందరవదంగా తీర్చిదిద్దే దాంట్లో మొట్టమొదటి పాత్ర పోషిస్తున్న కార్మికుల్ని, ఆ కార్మికులు జీవించే ప్రాంతంలో కాంట్రాక్టర్లకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, బ్రిటిష్ పాలన నుంచి బయటకు వచ్చామా, మళ్ళా బ్రిటిష్ పాలనలోకి పోతున్నామా? మీరు బ్రిటిష్ పాలనలోకి తీసుకెళ్తున్నారా? మమ్మల్ని ఎందుకు బానిసలు చేస్తున్నారు అని ఈరోజు ఈ యొక్క మున్సిపల్ కార్మికులు అడుగుతున్నారు. అందుకని ఒక 9వ డివిజన్లో శాంపిల్గా 50 లక్షలకి టెండర్లు పిలిచారు. మా టెండర్లు పిలిచి మా కడుపులు కొట్టొద్దు, మీరు ఈరోజు మాకు ఇచ్చే జీతాలు ఎంతో ఒకసారి చూడండి, మీరు పిలిచిన టెండర్లు చూడండి, అదేవిధంగా ఆ వార్డు అంతా కూడా ఎంత కష్టం చేస్తున్నావో కొద్ది మందితో మీరు జనాభాను పెంచి ఆ వార్డును సుందరవదం చేసేదానికోసరంగా కార్మికులను పెంచండి తప్ప ప్రైవేటు పరం చేయొద్దని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కార్మికులు ఆందోళన 14వ రోజుకి వెళ్ళింది. ఈ వెళ్ళడానికి కారణం ఈ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు. నారాయణ గారు, కార్మికుల్ని మాత్రం మీరు చిన్న చూపు చూడొద్దు. మీరు విద్యా సమస్యలు కాదువి. కార్మికులంటే శ్రమజీవులుగా ఉండి ఈ నగరాన్ని తీర్చిదిద్దడంలో వాళ్ళ శ్రమతో వాళ్ళ ఆరోగ్యాలు పక్కన పెట్టి ఈ రోజు మన ఆరోగ్యాలు కాపాడుతున్న దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్న ఈ మున్సిపల్ కార్మికుల్ని వాళ్ళ కడుపులు కొట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఈ రోజు కార్మికులు కాదు, ప్రజలందరూ కూడా ఐక్యం చేస్తాం. నెల్లూరు నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా ఐక్యం చేస్తున్నాం. మా కార్మికుల కడుపులు కొడితే వాళ్ళు ఉదయం లేచే లోపల మేము నిద్ర లేయకముందే మా ఇంటి ముందు శుభ్రం చేసిపోతున్న ఈ కార్మికుల కడుపులు కొట్టడానికి మీరు ప్రయత్నం చేయడం నారాయణ గారు ఇది మంచిది కాదనే పాయింట్లోనే ఈ యొక్క నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఐక్యం కాబోతున్నారు. ఆ పరిస్థితి తేవద్దని చెప్పేసి ఈరోజు నారాయణ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. నారాయణ గారు మంచి మనసుతో ఒక్కసారి ఆలోచించి ఈ యొక్క కార్మికుల కడుపులు కొట్టకుండా, కాంట్రాక్టర్లకు ఇవ్వకుండా వీళ్ళకి జీతాలు పెంచండి. అలాగే సిబ్బంది కావాలంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకోండి. ఈ రోజు 60 ఏళ్ళు నిండిన వాళ్ళు తీసేస్తున్నారు. వాళ్ళ కుటుంబంలో నుంచి మనుషులు తీసుకొని పని కల్పించండి, ఉపాధి కల్పించండి. ఆ ఒక ప్రయత్నం చేయమని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మున్సిపల్ కార్మిక వర్గం అందరూ కూడా ఐకమత్యంతో పోరాటాలు కొనసాగిస్తున్నారు. ఈ కొనసాగింపుకి మీరే కారణం అవుతున్నారు. మీరు వెంటనే సంప్రదింపులు జరిపి ఈ యొక్క సమస్యను పరిష్కరించమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.
పారిశుద్ధ కార్మికురాలు మేము. గత 14 రోజుల నుంచి మేము సమ్మె చేస్తుంటే కనీసం ఒక ప్రభుత్వం నారాయణ కానీ లేకపోతే వాళ్ళ కింద ఉండే వాళ్ళు కానీ ఎవరు కూడా వచ్చి మాకు ఒక మద్దతు ఇచ్చి ఈ విధంగా మేము చేస్తామమ్మా అని చెప్పిన వాళ్ళు కూడా కాదు. ఏమి మా పారిశుద్ధ కార్మికులు అంటే అంత గీత అయిపోయిందా మీకు? కరోనా టైంలో మా ప్రాణాలు పణంగా పెట్టి మిమ్మల్ని అందరినీ కాపాడినమే, కనీసం ఆ అభిమానం అనేది కూడా మీ మనసులలో కలగలేదా? ఇవాళ మమ్మల్ని ఇంత రోడ్లకు తెచ్చి మమ్మల్ని ఇంత గతి చేస్తుంటే ఈ రోజుకి 14 రోజుల నుంచి మేము కడుపుకు అన్నం తింటున్నామా లేదా, మా నోటికాడు కూడు పోతుందిరా, మేము అల్లో రామచంద్ర నేను అల్లాడుతున్నది. కానీ మీరు ఎందుకు మమ్మల్ని ఇంత దయ చూపించకుండా చేస్తున్నారు? ఈ ప్రభుత్వం వస్తేనే ఎందుకు మమ్మల్ని ఈ గతి చేస్తుండ్రు? దేని వల్ల చేస్తుండ్రు? మేము ఏం పాపం చేసినాము? మేమేమన్నా పనులు చేయకుండా పాటలు చేయకుండా కూర్చొని ఏమన్నా తింటుంటే మీరు ఈ విధంగా చేస్తుండ్రు? మమ్మల్ని ఎందుకు ఇంత కష్టాలు పాలు చేస్తుండ్రు? మీకు ఏమన్నా కాంట్రాక్ట్ ఇవ్వాలనే ఆలోచన మీకు ఎందుకు వస్తుంది? ఇదే విధంగా 279 జీవోని తరుము కొట్టుకోవాలని పోయినసారి గతంలో 2016లో మేము సమ్మె చేసి మేము 279 జీవో తరిమి కొడితే ఇవాళ మళ్ళీ చేసుకొచ్చి కాంట్రాక్టులకు ఇచ్చి మమ్మల్ని ఇంత గట్టి చేస్తుండ్రు. ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఏం చేయాలని అనుకుంటుంది? ఇదే విధంగా కానీ జరిపించిందంటే మా ప్రాణాలు తీసుకోవటానికైనా మేము సిద్ధంగా ఉండం, మా వెనకాల వాళ్ళు అయినా బాగుపడతారని తెలియపరుస్తున్నాం.
మేము గత 15 సంవత్సరాల నుంచి పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్నాము. ఈ కూటమి ప్రభుత్వం ఒక
ఆయన వెనక్కి రమ్మని అలా కొద్దిగా వెనక్కి రా.
ఇల్లు స్థలం ఇవ్వాలంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్గా చూపిస్తారు. ఒక పిల్లలకి అమ్మఒడి రావాలంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్గా చూపిస్తారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యుండి ఈరోజు మంత్రి నారాయణ నేను అడుగుతుంటా, ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా మేము, నువ్వే గుర్తించావు కదా, మరి మమ్మల్ని ఈరోజు ఎట్లా టెండర్ పిలుస్తున్నావు? మంత్రి నారాయణ, మా కడుపులు కొట్టొద్దు దయచేసి. గతంలో నీకు తెలుసు మున్సిపాలిటీ వాళ్ళు ఏంది, మున్సిపల్ కార్మికులు ఏంది అని. ఇదే విధంగా కానీ చేస్తే గతంలో నిన్ను ఎట్లా తరిమి కొట్టినమో అంతకన్నా ఇంకా అభివృద్ధి చేస్తామని తెలియదు.
అంతే.